గత బీఆర్ఎస్ ప్రభుత్వం దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన VEMULAWADA RAJANN ఆలయాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని, నేడు బీసీ నాయకుడు ఆది శ్రీనన్న ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వందలాది కోట్లతో ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తే ప్రతిపక్ష పార్టీలు ఓర్వలేక నానా రాద్ధాంతం చేస్తున్నాయని వేములవాడ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్ విమర్శించారు. నిన్న బీజేపీ పార్టీ నేతలు రాజన్న ఆలయం ముందు ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన వ్యాఖ్యానించారు. బీజేపీ నేతల తీరును నిరసిస్తూ సోమవారం వేములవాడ పట్టణంలో చెక్కపల్లి బస్టాండ్ వద్ద ప్రభుత్వ చిత్రపటానికి రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ నేతల సమక్షంలో పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాజన్న ఆలయ అభివృద్ధికి కృతనిశ్చయంతో పనిచేస్తుందని, అభివృద్ధిని అడ్డుకోకుండా సలహాలు సూచనలు ఇస్తే ఖచ్చితంగా తమ నాయకుడు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పరిగణలోకి తీసుకుంటారని అన్నారు. రాజన్న అభివృద్ధిని స్వాగతించాలని కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, Congress party senior నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. నాయకత్వం నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ నాయకత్వం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కాంగ్రెస్ జై కాంగ్రెస్. నాయకత్వం. ఓం నమః శివాయ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఓం జై కాంగ్రెస్. ఓం నమః శివాయ. ఓం నమః ఓం నమః శివాయ. శివాయ. ఓం నమః శివాయ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆసీన జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఓం నమ శివాయ. ఆసీన గారి నాయక ఆసీన గారి నాయకత్వం. జై కాంగ్రెస్. ఆదిశీనన్న గారి నాయకత్వం, గారి నాయకత్వం.
శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇక్కడ వేములవాడ దక్షిణ కాశీగా పేరొందినటువంటి వేములవాడ పుణ్యక్షేత్రమైనటువంటి రాజన్న గుడి అభివృద్ధిలో భాగంగా మరి అట్లాగే దీనికి సంబంధించి నూట యాభై కోట్లు మరి నిధులు తీసుకురావడం జరిగింది. అట్టి పనులు మరి స్టార్ట్ అవుతాయి. అందుకు గాను ఉత్సవమూర్తులను ప్రాణ ప్రతిష్ఠ అంటే భీమా భీమేశ్వరాలయంలో ప్రాణ ప్రతిష్ఠ చేసి అక్కడ ఉన్నటువంటి రాజన్న కోడె ముక్కులను కానీ ఇతరత్ర మరి ఇవన్నీ కూడా పూజలకు సంబంధించి ఇవన్నీ కూడా మరి రాజన్న మన భీమన్న ఆలయంలో చేయడానికి అనుకూలంగా వసతు అన్ని వసతులతోని మరి పనులు స్టార్ట్ అయినాయి. తప్పకుండా కూడా మరి అన్ని రకాల ఇక్కడ దక్షిణ కాశీగా పేరున్నటువంటి మరి మన రాజన్నకు కింకర్యలు కానీ నిత్య అన్నదాన పూజలు కానీ ఎప్పుడు కూడా నిరంతరం జరుగుతాయి. అభివృద్ధిలో భాగంగా మరి తప్పకుండా మరి అక్కడ రద్దీ కారణంగా మరి అక్కడ ఉన్నటువంటి నిర్మాణాల కారణంగా భారీ యంత్రాల కారణంగా మరి తప్పకుండా భక్తుల సౌకర్యార్థం మరి ఇక్కడ రాజన్న గుడి రాజన్న గుడిలో ఇబ్బంది అవుతుంది కాబట్టి భీమేశ్వరాలయంలో ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తులను ప్రాణ ప్రతిష్ఠ చేసి వాటికి అనుకూలంగా ఇక్కడ దర్శనాలు చేయడం చెప్పడం జరిగింది తప్ప ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారిని ఇక్కడ డెవలప్మెంట్ చేసే దిశగా పూర్తి స్థాయిలో మరి బదనం చేయాలని బీజేపీ పార్టీ ఒక ఆయన అంటాడు పంచలు కట్టుకొని తలుపులు తీస్తాం. అరే నాయన, అరే స్వామి, ఇక్కడ దేవాలయాన్ని మూసేస్తలేరు, అది గుర్తుంచుకోవాలి. ఇంకో నాయకుడు బీజేపీ నాయకుడు అంటాడు అగ్నిగుండం చేస్తామండి. మీరు అగ్నిగుండం చేస్తే మా దగ్గర ధర్మగుండంలో నీళ్లు ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోండి. తప్పకుండా కూడా అభివృద్ధికి సహకరించండి. వీళ్ళని చూసి బీజేపీలను చూసి టీఆర్ఎస్ వాళ్ళు అరే ఏదన్నా ఉంటే మంచి పనులు. మీరు కేంద్ర మంత్రిగా మరి గతంలో రాష్ట్ర పార్టీ బీజేపీ అధ్యక్షునిగా ఉన్నారు, ఇంతకుముందుకు ఎంపీ ఉన్నారు, ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రి ఉన్నారు. మరి ప్రసాద్ స్కీమ్ ద్వారా మరి రాజన్న ఆలయానికి ఒక్క రూపాయి తెచ్చిన దాఖలాలు లేవు. ఈ గల్లీలో మాట్లాడు బంద్ చేసి ఢిల్లీలో కొట్లాడి తప్పకుండా అక్కడ నిధులు తీసుకొచ్చి మీకు ఈ వేములవాడ ప్రాంత ప్రజలందరూ కూడా మీకు రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతాం. దయచేసి మీ బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి హిందుత్వాన్ని వాడుకొని మరి తప్పకుండా బదనం చేయాలని చెప్పి శాసనసభలను బదనం చేయాలని చెప్పి చేస్తా ఉన్నది పూర్తి స్థాయిలో తప్పు అని చెప్పి మీరు సూచనలు చేయండి, మీ సూచనలు సలహాలు చేయండి. మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడో చెప్పిండ్రు, మీ సూచనలు సలహాలు తప్పకుండా పాటిస్తున్నారు. దయచేసి దీనికి తోడు టీఆర్ఎస్ వాళ్ళు, మీరు ఈ టీఆర్ఎస్ వాళ్ళు మీరు పూర్తి స్థాయిలో పదేళ్ళు మీరు కూడా గవర్నమెంట్లో ఉన్నారు, మీ మీరు కూడా విఫలమైనరు రాజన్న ఆలయానికి. ఇక్కడ రాజన్న ఆలయంతో రాజన్నతో రాజకీయం బంద్ చేయండి. దయచేసి మేమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు మండల రూరల్ అధ్యక్షులు బక్లాబండ సీనియర్ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నట్టు మాజీ సర్పంచులు అందరం కూడా పాల్గొని దయచేసి ఒకటే అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రాజన్న ఆలయ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు కట్టుబడి ఉన్నాం. దయచేసి సలహాలు సూచనలు ఇవ్వండి, అంతే తప్ప అడ్డుకోవడం మీ అవివేకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధిలో భాగంగా మన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కృషి వలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నూట యాభై కోట్లతో అభివృద్ధి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదే రోడ్డు వెడల్పు కార్యక్రమం డెబ్బై మూడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ నాయకులకు చూస్తూ ఇది నిన్నటికి నిన్న మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేసుడు ఈ బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలకు అదేమన్నా అది వాళ్ళకే వదిలిపెడుతున్నాం, అది రాజరాజేశ్వర స్వామి చూసుకుంటాడు. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వ విప్పు నాయకులు ఆసీనన్న గారు రెండు సార్ల రాజరాజేశ్వరి టెంపుల్ చైర్మన్ చేసిన ఘనత ఆ వారికే ఉన్నది. అందుకు పోయిన నాయకులు పది సంవత్సరాలు గత నలభై సంవత్సరాలు చేసిన సుంది కూడా ఒక్క మట్టి పిల్ల తీయని నాయకులు VEMULAWADAలో. ఎందుకంటే రోడ్లు కానీ టెంపుల్ డెవలప్ కానీ వాళ్ళు పోయిన నాయకుడు కేసీఆర్ పది సంవత్సరాలు చేసిన నెల సంవత్సరానికి వంద కోట్లు చేస్తాడు, ఒక సంవత్సరానికి కోటి రూపాయలు కూడా వెచ్చించలే VEMULAWADAకు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టెంపుల్ చైర్మన్ ఆ సునీత గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇన్ని అభివృద్ధి పనులు చేస్తుంటే వేల కోట్ల నిధులు ప్రభుత్వ వైపు వేల కోట్ల నిధులు తెచ్చుకుంటూ గ్రామ గ్రామాన నియోజకవర్గం డెవలప్ చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ నాయకులు ఓర్వలేక ఈ నిన్నటికి నిన్న మొన్న మూడు రోజుల కింద అక్కడ దేవస్థానంలో వారికి ఇబ్బంది, భక్తులకు ఇబ్బంది అవుతుందని చెప్పి అక్కడ వర్క్ నడుస్తుందని చెప్పి ప్రజలకు భక్తులకు ఇబ్బంది అవుతుందని చెప్పి భీమేశ్వర భీమేశ్వర గుడికి మూడు కోట్ల నలభై లక్షలు వెచ్చించి అభివృద్ధి చేసి ఇక్కడ అక్కడి దేవ దేవస్థ దేవుల దేవతలను అదేవిధంగా కోడె మొక్కులు చెల్లించడానికి మూడు రోజుల ముందు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పార్టీల నాయకులు రావడం జరిగింది. మరి మళ్ళా కనబడలేదా? ఒకటి రెండు రోజుల వరకే మళ్ళా రివర్స్ అయ్యి మీ నాయకుడు బండి సంజయ్ చెప్పంగానే అక్కడికే చెప్పంగానే ఇక్కడ ధర్నాలు చేసుడు, దిష్టి బొమ్మలు కాలబెట్టుడు ఎంతవరకు న్యాయమని అంటున్నా. బీసీ నాయకులు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు. దేవస్థానం అంటారు, దేవుడు అంటారు, జై శ్రీరామ్ అంటారు. ఇలా దేవస్థానం డెవలప్ చేస్తే ఇట్లా చేసుడు కరెక్టా? మీ నాయకులు చెప్పుర్రి, ఈ చీట చీటమోటి నాయకులు, చిన్న నాయకులు ఇట్లా వచ్చి బెదిరించుడు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు. డెవలప్ లో పాల్గొనండి. మా ఎమ్మెల్యే గారు ఎంత సైలెంట్ గా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూడండి. ఎందుకంటే వారికి అనుభవం ఉంది. గత నలభై సంవత్సరాల నుంచి చేయని పనులు గత రెండు సంవత్సరాలు చేస్తున్నారు. కాబట్టి వారికి మీరు అండగా ఉండి అన్ని పార్టీలు మాతోటి అండగా ఉండి దేవస్థానం డెవలప్ చేయండి. కాబట్టి రాజకీయం చూసుకుందామంటే రేపు స్థానిక సంస్థలు ఉన్నాయి, మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయి, అలా చూసుకో రాజకీయం అంటే. ఇక్కడ దేవస్థానం మీద రాజకీయం చేయకూరి, ఖబర్దార్ బిడ్డ, మీరు అట్లాంటి పనులు చేయకూరి. దేవస్థానం డెవలప్ కొరకు ఎవ్వరు అడ్డుకున్నా ఆగేది లేదు. ఎందుకంటే మీ అన్ని పార్టీల నాయకులు మొన్నటి దేవస్థానం చేసినాడు మన భీమేశ్వర గుడికి పోయినాడు వచ్చిర్రు అందరూ, అన్ని పార్టీల నాయకులకు వచ్చిర్రు, సైలెంట్ ఉన్నారు. మళ్ళీ నిన్నటికి నిన్న మీ ఆదేశాల మేరకు మీరు బీజేపీ నాయకులు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి మన మండలాధ్యక్షుని ఆధ్వర్యంలో, రూరల్ మండలాధ్యక్షుని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇక్కడికి వచ్చిన నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నాయకులు నమస్కారం.
ఈరోజు వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి వేములవాడ అభివృద్ధి చూసి ఓర్వలేక బీజేపీకి చెందినటువంటి కొంతమంది అక్కడక్కడ ప్రభుత్వ దిష్టి బొమ్మలను కాలబెడుతున్నటువంటి, దగ్ధం చేస్తున్నటువంటి సందర్భంగా దాన్ని ఖండిస్తూ ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి మరి పాలాభిషేకం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వేములవాడ అభివృద్ధిని చేయాలనేటువంటి ఉద్దేశంతో పెద్దలు మన శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు మరి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఈ దేవస్థానాన్ని ఒక దక్షిణ కాశీగా కాకుండా భారతదేశంలో పడ్డే ఈ శివాలయాన్ని ఒక పేరు ప్రఖ్యాతులు తీసే దిశగా తీసుకుపోతున్నటువంటి తరుణం లోపట మరి ఇక్కడ ఏదైతే నూట యాభై కోట్ల రూపాయలను వెచ్చించి ముఖ్యమంత్రిని ఒప్పించి ఈ ప్రాంతానికి తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సందర్భంగా ఈ అభివృద్ధి లోపల కూడా ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి కూడా ఏదో రాజకీయ పార్టీలకు అతీతంగా శృంగారేశ్వర స్వామి వద్ద మరి యొక్క వారి ఆశీస్సులతోని వారి యొక్క ప్లాన్ ప్రకారంగా వేద పండితుల యొక్క సూచన మేరకే ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఇందులోపట ఎవరో పోద్బాల రాజకీయాలకు అతీతంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు అఖిల పక్షాలతో కూడా మీటింగ్ పెట్టి, అన్ని పార్టీలతో మీటింగ్ పెట్టి ఒక ఒప్పందం కుదుర్చుకున్న తర్వాతనే ఈ ప్రాంతం లోపల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఆ అభివృద్ధి కార్యక్రమాల లోపలనే ఇలా రోడ్డు వెడల్పు చేయడం జరిగింది. ఇంతకు ముందు వేములవాడ ప్రాంత ప్రజలు, అదేవిధంగా వేములవాడ పట్టణానికి చెందినటువంటి ప్రజలు సోమవారం వచ్చిందంటే వారు ఏమైనా హాస్పిటల్కి పోదామంటే కారు రాని పరిస్థితి ఉండే. మరి పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అసౌకర్యంగా ఉన్నటువంటి మరి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని తీసుకొని దిగ్విజయంగా నలభై ఏడు కోట్లతో అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒకటే బీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా, మీరు సంవత్సరానికి వంద కోట్లు తీసుకొస్తారన్నటువంటి రంగు రంగుల బ్రోచర్లు పెట్టి ఈ రోజు ఒక్క రూపాయి తీసుకురాని వాళ్ళు కూడా ఇలా విమర్శలకు దిగితే వేములవాడ పట్టణ ప్రజలు కూడా ముక్కు మీద వేలేసుకొని చూస్తుండ్రు. అదేవిధంగా మరి ఇక్కడికి మోడీ గారు వస్తే ఎన్నికల్లో కూడా మరి దక్షిణ ఏదైతే దక్షిణ కాశీని మరి అయోధ్య కంటే మంచిగా చేస్తాడు, నిధులు ఇస్తాడని అందరూ ఆశపడ్డారు. ఆ ఆశ అడాశలు అయిపోయినాయి. ఏది ఏమైనా కానీ ఈ ప్రాంతాన్ని, ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు పట్టుదలతో పనిచేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరి భగ్నం చేసేందుకు కుట్రలు పడుతున్నటువంటి మరి బీజేపీ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మరి వీళ్ళ టీఆర్ఎస్ వాళ్ళు కానీ వారికి బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఆసన్నమైంది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు, అదే విధంగా వేములవాడ నివాసులు అయినటువంటి మరి ఏదైతే వేములవాడ పట్టణం అభివృద్ధి చెందితే మరి ఆర్థికంగా సామాజికంగా ఈనాడు ఈ చిరు వ్యాపారులు కూడా మరి అభివృద్ధి చెందే దిశగా ఉంటది. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. భీమేశ్వర ఆలయం దాదాపు ముప్పై ఏళ్ల నుంచి కూడా అభివృద్ధికి నోచుకోలేదు. ఈ రోజు మరి భీమేశ్వర ఆలయం కూడా మూడు కోట్ల యాభై ఏడు లక్షలతో కూడా మరి అభివృద్ధి కార్యక్రమాల కూడా ముందుకు పోతున్నటువంటి తరుణం లోపల ఏదైతే మరి పండితులు చెప్పిన ప్రకారంగా దేవాలయం లోపల పూజలు, నిత్య పూజలు తప్పకుండా జరుగుతాయి. అదేవిధంగా భక్తులకు అసౌకర్యం కలగకుండా మరి కోడ మొక్కులు చెల్లించేందుకు భీమేశ్వర ఆలయం లోపల కూడా మరి ఏర్పాటు చేసి నడిపిస్తున్నటువంటి సందర్భంగా ఒకటే చెప్తున్నాం బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులకు, మీరేమన్నా ఇంకా ఏమైనా సూచనలు సలహాలు తీసుకో ఇయ్యదలుచుకుంటే మా ఎమ్మెల్యే గారు స్వీకరిస్తారని మరి పబ్లిక్ గా మరి అదే విధంగా జేఏసీ మీటింగ్లో కూడా పదే పదే చెప్పడం జరుగుతుంది. మీరు అభివృద్ధి నిరోధకులుగా మిగలకుండి మిగలద్దని మరి మిమ్మల్ని హెచ్చరిస్తూ, అదేవిధంగా మన యొక్క రాజరాజేశ్వర స్వామి మరి ఏదైతే దేవాలయాన్ని అభివృద్ధి పదం లోపల తీసుకుపోయేందుకు మీ అంతు సహకారం ఉండాలని, ఒకవేళ కూడా ఇంకా మీరు గిట్ట కుట్రలు పండితే ఆ రాజరాజేశ్వర స్వామి మిమ్మల్ని చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.